ఇంకా ఇప్పుడున్న జనరేషను ఎక్కువ విడిపోతున్నారమ్మా, లేకపోతే సహజీవనం అంటున్నారు.
అవును. అవును.
అది మీరు ఒప్పుకుంటారంటారా సహజీవనం? అంటే ఇవాళ ఒక 1 ఇయర్తో ఒక అమ్మాయితో ఉంటాడు.
అవును.
ఇంకో 2 ఇయర్స్ తర్వాత ఈ అమ్మాయి నచ్చలేదని చెప్పి ఇంకో అమ్మాయితో ఉంటాడు.
కరెక్ట్. కరెక్ట్. కరెక్ట్.
ఇలా అయితే ఆరోగ్య సమస్యలు వస్తాయేమో నా భయం అండి.
కరెక్ట్. అది కూడా కరెక్టే. ఇప్పుడు మా దగ్గర ఆయన పేరేంటి అశోక్ అని ఒక మెంబర్ వచ్చాడండి. ఆయనకు ఆల్రెడీ 3 సహజీవనాలు అయ్యాయి. నాలుగో సహజీవనానికి నా దగ్గరికి వచ్చాడు. అప్పుడు నేనేం చెప్పానంటే, నువ్వు 3 సహజీవనాలు అయిపోయి నువ్వు నాలుగో దానికి నా దగ్గరికి వచ్చావు. ఇప్పుడు ఈవిడ ఎన్నాళ్ళు ఉంటుందో తెలీదు. ఇలా సహజీవనాలు చేసుకుంటూ పోతే చివరికి నీకు ఎయిడ్స్ మిగులుతుంది తప్ప ఇంకేం మిగలదయ్యా అని చెప్పాను.
ఓహ్! <laughs> కరెక్ట్ అండి.
నిజమే కదా!
మీరు నిజం చెప్పారు. నేను ఆ మాట అనాలా లేదా అని చూస్తున్నాను నేను.
నిజమే కదా! మరి ఊరికే మనుషుల్ని మార్చుకుంటూ పోతే హెల్త్ పాడవడమే తప్ప.
జీవితం సర్వే ఎక్స్పీరియన్స్ ఉంది. నేను కూడా ఆమె దగ్గర చాలా నేర్చుకున్నానండి.
అమ్మో! హ్మ్.
మా జీవిత సత్యాలు ఉన్నాయే
<laughs>
ఆ!
అపారం.
అనుభవం నేర్పిన పాఠాలండి. జీవితంలో ఏదైనా మనం నేర్చుకుంటే ఎన్నో పాఠాలు ఉంటాయి.
ఎంత చెప్పారండి ఇలాగా ఒక నా డౌట్ అదే.
ఎంతో అనుభవం ఉంటుంది. మార్చుకుంటూ వెళ్తే చివరికి నిజమే, ఇంతమందిని మార్చుకుంటూ పెడితే ఎయిడ్స్ రావడమే కాదు, నీకంటూ ఎవరు మిగలరు. ఇప్పుడు ఆయనకి ఏదైనా అనారోగ్యం వచ్చిందనుకోండి, ఈ కంపెనీ తేలిగ్గా విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. కట్టుకున్న భార్య కాదు, ఎలాంటి ఎమోషన్స్ లేవు, ఇంకో డబ్బును వాడిని చూసుకుంటూ వెళ్ళిపోతుంది. నీకెవరు మిగులుతారు ఏదైనా వస్తే అన్నాను. చివరికి ఆయన పద్ధతి నచ్చక తీసేసాం కూడా మా దాంట్లో. నీకు ఇలాంటి అవకాశం లేదు మా దాంట్లో. కంపానియన్ అనేది నా దృష్టిలో జీవితంలో ఒక్క అవకాశం మాత్రమే, 10 మందిని మార్చడం కాదు. ఇప్పుడు కూడా మా దాంట్లో ఎవరైనా కంపానియన్స్ విడిపోతే ఇంకోసారి రానివ్వను నేను.
ఓకే. ఒప్పుకోరు.
ఒకసారి పెళ్ళి అయిన తర్వాత కంపానియన్ కానీ పెళ్ళి కానీ ఓన్లీ వన్ టైం, మీరు వెళ్ళిపోవడమే. అంతేగాని ఈ కంపానియన్ కాదని ఇంకో పెళ్లి చేసుకుంటా, కాదని ఇంకో కంపానియన్ మార్చుతాను అనేది ఆడదానికి లేదు, మగవాడికి లేదు.
సహజీవనం అయిపోయింది. మళ్ళీ ఇంకో సహజీవనం మూడోది.
లేదు, అసలు అవకాశం లేదు. సహజీవనమైనా పెళ్ళైనా జీవితంలో నీకు ఒక్కసారి అవకాశం ఇచ్చాం, ఆ అవకాశాన్ని నువ్వు ఉపయోగించుకో.
హ్మ్.
నీకు కుదిరితే ఉండు, కుదరకపోతే వెళ్ళిపో, అంతే. నీ జీవితం ఒంటరిగా ఉండాల్సిందే.
హ్మ్.
మా దగ్గర ఇంకొక కంపానియన్ దాన్ని వదిలేశాను దీన్ని చేసుకుంటా అన్న ప్రసక్తే లేదు.
హ్మ్.
రెండోసారి కంపానియన్షిప్కి అలౌడ్ కాదు.
ఇప్పుడు అది ఎక్కువగా భార్యాభర్తలు ఎందుకు గొడవలు వస్తున్నాయంటారు ఇప్పుడు మేడం?
మామూలుగా పెళ్లి చేసుకుని ఉండే భార్యాభర్తలకి గొడవలు ఎలా వస్తున్నాయో ఇప్పుడు కూడా అలాగే వస్తున్నాయి.
ఇదివరకు
మెయిన్ ఏంటంటే, అంటే నా అభిప్రాయం, అది సర్దుబాటు అనేది జనాల్లో తగ్గిపోయిందండి. అంటే జీవితంలో అడ్జస్ట్మెంట్ నేచర్ తగ్గిపోయింది. నేను ఏదంటే అదే రైటు, నువ్వు ఇంకోటి అంటే నేను ఒప్పుకోను. అలాగే ఆయన కూడా, అలాగే ఈవిడ కూడా. ఒక మెట్టు దిగితే నష్టమేముంది జీవితంలో అని లేదు, నా మాటే నెగ్గాలి అన్న పంతం ఎక్కువ, పట్టుదల ఎక్కువ, సర్దుబాటు తక్కువ. ఇదివరకు సంసారాల్లో సర్దుబాటు ఎక్కువ ఉండేది. ఇదివరకు మూడు పెళ్ళానికి కూడా చాలా అభిప్రాయ భేదాలు వచ్చే ఉండొచ్చు. కానీ ఆయన ఏదో చెప్తే ఈవిడ పడ్డమే తప్ప తిరిగి జవాబు చెప్పడం అన్న పరిస్థితి పూర్వకాలం లేదు.
అవునండి.
ఆమె పేరెంట్స్ కూడా అదే చెప్పేవాళ్ళు, చావో బతుకో నీకు పెళ్లి చేసి అత్తారింటికి పంపించిన తర్వాత నువ్వు ఒక్కడే తప్ప మళ్ళీ వెనక్కి తిరిగి రావటానికి లేదని.
హ్మ్.
40, 50 ఏళ్ల కిందట డైవర్స్ కేసులు కూడా లేవు కదా! అంచేత కొట్టుకున్నా, తిట్టుకున్నా నా బతుకు ఇక్కడైనా అక్కడే ఉండేవాళ్ళు. అలా ఉండడంలో ఏదో సర్దుకుంటూ జీవించేవాళ్ళు అంతే. ఇప్పుడేంటి డైవర్స్ వచ్చాయి. సెకండ్ మ్యారేజెస్ వచ్చాయి. డైవర్స్ ఛాన్స్ ఎప్పుడైతే ఉందో మాకు ఏదైనా తేడా వస్తే నాకేం కర్మ నీ దగ్గర పడి ఉండడానికే వెళ్ళిపోతున్నారు. పేరెంట్స్ సపోర్ట్ కూడా ఉంటుంది. పడకపోతే బాధపడకమ్మా నువ్వు అక్కడ వచ్చేసేయ్ మా దగ్గరికి అనే సపోర్ట్ వచ్చింది. సో డైవర్స్ చేసుకుంటారు. డైవర్స్ తర్వాత సెకండ్ మ్యారేజ్ వస్తాయి. ఇప్పుడు మాలాంటి వాళ్ళు కంపానియన్షిప్ కూడా పెట్టారు. సో ఇది దాంతో ఏమైంది, నాకు నీతోటే పడి ఉండాలని కర్మ ఏం పట్టింది, నీ బావులాంటి వాడిని ఇంకోటి చేసుకుంటా అన్న ధీమా ఈవిడికి వచ్చింది, ఆయనకి వచ్చింది. సర్దుబాటు అనేది పూర్తిగా లోపించిందండి. పెద్ద డ్రాబ్యాక్ ఏంటంటే సర్దుబాటు లోపించడం అనేది.
తర్వాత చిన్నయ్య గారు మీకు తెలుసో లేదో మేడం గారు, సహజీవనం హాస్టల్స్ కూడా వచ్చినాయటండి. విన్నారు కదా? సహజీవనం చేసుకోవడానికి హాస్టల్స్ అండి.
హాస్టల్స్.
హాస్టల్ ఉంటుంది.
అవును.
ఒక అమ్మాయిను ఒక అబ్బాయి వెళ్ళి ఉంటారు నెలలో, 2 నెలలు, 3 నెలలు.
ఉన్నాయి. ఓల్డ్ ఏజ్ ఉన్నాయి. ఓల్డ్ ఏజ్ హోమ్లో ఇద్దరు ఉన్నారండి కలిసి.
హోటల్స్,
ఓల్డ్ ఏజ్ హోమ్లో ఇద్దరు ఓల్డ్ పీపుల్ జాయినింగ్ సహజీవనం చేస్తున్నారు చాలామంది
చేస్తున్నారు.
ఇప్పుడు.
బోయో హోటల్స్ ఉన్నాయి చూసారా, అలాంటి చోట్ల చెప్తారు. అంటే కొద్ది 2 రోజులు 4 రోజులు ఉండడానికి అలా హోటల్స్కి వెళ్ళి ఉంటారు, తప్పులేదని.
ఎందుకని ఇద్దరు ఓల్డ్ ఏజ్ కదా, వీళ్ళకి ఏమైనా సేవ చేయడానికి మనుషులు కావాలి కదా ఇక్కడ. అక్కడైతే అందరూ ఉన్నారు కదా కన్వీనియన్స్, అక్కడ ఇద్దరు అక్కడికి పోతున్నారు.
ఓల్డ్ ఏజ్ హోమ్లో ఒక ఆడ మనిషి ఒక మగ మనిషి ఇద్దరు కలిసి ఉండొచ్చండి.
అయినా ఉండొచ్చు ఉండొచ్చు
సహజీవనం చేసుకుంటాం.
భార్యాభర్తలు ఉన్నట్టు ఉండొచ్చు కదా.
అవును.
ఉండొచ్చు. ఒకే రూమ్ అపార్ట్మెంట్ 2 బెడ్రూమ్ తీసుకోవడం, రెంట్కు వాళ్ళకి డబ్బులు కూడా మంత్లీ అంతే ఇద్దరికి.
అంతే.
వాళ్ళు అన్నీ చేసి పెడతారు. మన హాస్టల్, మన భోజనాలు, వసతులు అన్నీ, హాస్పిటల్స్ ఫెసిలిటీ అన్నీ ఉన్నాయి. That is very best arrangements. నన్ను అడిగితే ఇంట్లో ఇద్దరు కూర్చొని ఒకరి మీద ఆధారపడే బదులు అక్కడైతే తోడు దొరుకుతారు, మన ఫ్రెండ్స్ దొరుకుతారు, ఫెసిలిటీస్ ఉన్నాయి, మన ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో ఆ మేనేజ్మెంట్ హెల్ప్ చేస్తారు, అన్నీ ఉన్నాయి. కాబట్టి that is more preferable than this ఒంటరిగా బతుకు.
madam, మీరు పెళ్లి చేసిన కేసుల్లో ఇతను తాగుడు ఉందండి, ఇంకో దాంతో తిరుగుతున్నాడు, అలా గొడవలు వచ్చినాయండి అన్న మీ దృష్టికి?
అలాంటి ఏం రాలేదు.
అలాంటి గొడవలు ఏం లేవండి. ఏమన్నా వాళ్ళలో వాళ్ళు ఏమన్నారో మనకి తెలియదు కానీ మన దాకా అయితే రాలేదు. సాధ్యమైనంత మట్టుకి జనరల్గా కలిసే ఉంటారు. కంపానియన్షిప్లో అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇష్టం లేకపోతే విడిపోతారు అంతే.
బాగా తాగినోడు చెడిపోయిన వాడు లాస్ట్ మూమెంట్లో మా దగ్గర రాడండి. ఎందుకంటే వాడు ఆల్రెడీ ఈ వయసులో జ్ఞానోదయం ఉంటుంది వాడికి, ఇంకేమొస్తాడు? వాడు తాగి తాగి జ్ఞానోదయం ఉంటుంది ఇప్పటికి.
మాకు విజయవాడలో ఒక దంపతులు ఉన్నారు, ఇందాక అదే చెప్పబోయాను. ఆవిడ పేరు కూడా రాజేశ్వరి. వాళ్ళిద్దరూ మీటింగ్కి వచ్చారు. సరే మాట్లాడుకున్నారు, ఇష్టమైంది, పెళ్లి చేసుకున్నారు. ఇప్పటికి 12 సంవత్సరాలు దగ్గర దగ్గర అవుతుంది. 10 సంవత్సరాల సెలబ్రేషన్ బ్రహ్మాండంగా చేసుకున్నారు పిల్లలందరినీ పిలిచి.
పుష్కరాలు, పుష్కరం అయిందనమాట అండి.
అవును, ఎందుకంటే వాళ్ళకి దాన్ని ఏమంటారు, అది 50 ఏళ్ళు 100 ఏళ్ళు బతుకుతామని అలా ఇది లేదు కదా. ఆయనకి పెళ్ళికే 72 ఏళ్ళు, ఇప్పటికి 82 వచ్చి ఉంటాయి. ఆమెకి 62 ఏళ్ళు, ఆమెకి ఇప్పటికి 70 ఏళ్ళు దాటి ఉంటాయి. అంచేత 10 ఏళ్ళకి కూడా వాళ్ళు 50 ఏళ్ల పెళ్ళి అంత గ్రాండ్గా చేసుకున్నారు బంధువులందరినీ పిలిచి. అయితే వాళ్ళు పెళ్లి చేసుకునే నాటికి ఆయన భార్య పోయి చాలా రోజులైంది. ఒంటరిగా ఉండేవాడు. బాగా డ్రింక్ చేసేవాడు. రాత్రే కాదు పగలు కూడా డ్రింక్ చేసేవాడు. ఒక్కడుండి బోరు కొట్టి పగలు రాత్రి డ్రింక్ చేసేవాడు. రాత్రి నిద్ర పట్టక నిద్ర మాత్రలు వేసుకునేవాడు. బీపీనో షుగరో కూడా ఏదో ఉంది. పెళ్ళి అయిన తర్వాత ఒక మీటింగ్లో చెప్పాడు. అంటే ఆయన పేరేంటి చనిపోయాడు, శ్రీహరి సినిమా యాక్టరు, తమసోమ జ్యోతిర్గమయ అని ఒక ప్రోగ్రామ్ చేశారు. అందులో వీళ్ళది తీసుకున్నారు. ఆ ప్రోగ్రాంలో చెప్పాడు ఆయన, నాకు డ్రింక్ చేసే అలవాటు ఉంది, కానీ ఒక రోజున ఆవిడ ఇంట్లో ఏదో స్నానం చేసి పట్టుచీర కట్టుకుని పూజ చేసుకుని ఏదో తల్ల పూలు పెట్టుకుని ఇంట్లో తిరుగుతుంటే ఆయనకి అనిపించిందిట, లక్ష్మీదేవిలా కలకలాడుతూ నా కళ్ళ ముందు తిరుగుతోంది, ఈవిడ ఐదోతనం బాగుండాలంటే నేను ఆరోగ్యంగా ఉండాలి కదా, ఇలా తాగి తందనాలాడి నా ఆరోగ్యం పాడు చేసుకుంటే ఆవిడ బతికి ఏమైపోతుంది, మళ్ళీ వైధవ్యమే కదా ఆవిడకి, ఆవిడకి అలాంటి పరిస్థితి రాకూడదు అని ఆ థాట్ ఆయన మైండ్లోకి వచ్చిందండి. ఆ రోజు నుంచి డ్రింక్ చేయడం మానేశాడు. ఇప్పుడు కొన్ని సంవత్సరాలు అయింది. జస్ట్ ఆ థాట్ వచ్చింది అంతే మైండ్లోకి. అప్పటి నుంచి గ్లాస్ ముట్టుకోలేదుట.
అది
నేను అడిగాను, డాక్టర్లు కూడా చెప్తారు ఒక్కసారిగా అలాంటి అలవాట్లు మానకూడదు, నేను స్లోగా తగ్గించాలని, మరి మీకేమీ అనారోగ్యం రాలేదంటే నాకేమీ రాలేదండి అన్నాడు. మరి మీ పాత ఫ్రెండ్స్ అలవాటు కదా డ్రింకు, మరి పిలవరా అన్న. పిలిస్తే వెళ్ళి కూల్ డ్రింక్ తాగుతాను, కాసేపు కూర్చుంటాను, వచ్చేస్తాను. గ్లాసు చూస్తే నాకు ఎలాంటి ఎవర్షన్ లేదండి, అది తాగాలి అనే కోరిక కలగట్లేదు అసలు అన్నాడు. ఎంత స్ట్రాంగ్ will power చెప్పండి. అస్సలు డ్రింక్ మానేసిన మగాడిని నేను ఇంతవరకు చూడలేదు, వినలేదు కూడా. ఎక్కడో బలహీనత ఉంటుంది, పెళ్ళాం ఎంతైనా చెప్తుంది వద్దని, అలాగే అంటాడు, ఏదో ఒకటి చెప్తాడు. ఇవాళ మా ఫ్రెండ్స్తో తప్పలేదు, ఆయన ఎవరో చెప్పినట్టు ఇవాళ ఎండ ఎక్కువగా ఉందని డ్రింక్ చేశాను, ఇవాళ బాగా వర్షం పడుతుందని డ్రింక్ చేశాను, అలా ఏదో ఒక కారణం ఎత్తుక్కుంటారు. అంతేగాని మానేసేవాళ్ళు లేరు. దట్టు భార్య కోసం మానేసిన వాళ్ళు అసలు లేరు. అలాంటిది ఆయన ఆ భార్య కోసం మానేశాడండి. ఇది ఎంత గ్రేట్ చెప్పండి, నిజంగా అసలు మర్చిపోలేము అలాంటివి. అలాంటి సంబంధాలు ఎన్నో ఉన్నాయి.
చిన్నయ్య గారు, మీ సంగతి చూస్తే ఇప్పుడు ఎంత మీ వయసు?
82 years అండి.
82 years. కానీ అలా లేరు.
<laughs>
మీకు కూడా మ్యారేజ్ చేసేస్తే బాగుంటుంది, కానీ మీకు ఇష్టం లేదు.
మంచి మంచి ఎనర్జెటిక్గా ఉన్నారు ఆయన ఇప్పటికి.
82 ఇయర్స్లో పెళ్లి చేసుకొని వాళ్ళ జీవితాన్ని ఎందుకు పాడు చేయాలని నేను చేసుకోదలుచుకోలేదండి.
మీరు అంటే దేంట్లో జాబ్ చేశారు మీరు?
నేను రైల్వేస్లో పనిచేశానండి.
రైల్వే. ఏంటంటే జాబ్ అది?
డిప్యూటీ చీఫ్ ఇంజనీర్ పనిచేశానండి.
Deputy chief engineer. అప్పుడు శాలరీ ఎంత ఉంటుందండి?
మాకు అప్పుడు నేను 2000లో రిటైర్ అయినానండి.
2000 అంటే 24 సంవత్సరాల క్రితం.
24 సంవత్సరాలు అయింది నేను రిటైర్ అయిపోయి.
ఓకే.
అప్పుడు నాకు 30,000 రూపీస్ శాలరీ.
అంటే మీ వైఫ్ చనిపోయి ఎన్ని రోజులు అయిందండి?
18 years అయిందండి. ఆమె సడన్ 18 సంవత్సరాలు అయింది.
18 సంవత్సరాలు అయింది.
సడన్లీ she expired మన సిద్ధి టెంపుల్లో.
Heart attack.
ఓ, షిరిడి వెళ్ళారు మీరు?
సిద్ధికి వెళ్ళాను, టెంపుల్లోనే హార్ట్ అటాక్ వచ్చి చనిపోయింది. నా చేతుల్లోనే పడిపోయింది. ఏదో నడిచి ఇద్దరం పోతున్నాము టెంపుల్లో, ఆమె ఏదో పడిపోతుంది ఏంటంటే చేయి పట్టుకున్నాను, పట్టుకున్నాను చేతుల్లోనే ప్రాణమైంది.
గుడిలోనే అంటే అది గుండె heart అటాక్లో వచ్చింది.
Sudden death, heart attack, massive heart attack,
అంటే 18 సంవత్సరాల క్రితం.
18 సంవత్సరాలు.
మరి అప్పుడు మీకు అంటే ఒక 2-3 సంవత్సరాలు అనుకో, తర్వాత మీరు కూడా తోడు.
I was actually 2-3 years డిప్రెషన్లో ఉన్నానండి. సివియర్ షాక్ నాకు.
తర్వాత పిల్లలు అందరూ కొంచెం సెటిలింగ్ అన్నమాట. ఇద్దరు పిల్లలు ఫారిన్లో ఉన్నారు. ఒక అబ్బాయిని పిలిచారు బ్యాక్ నా కోసమే. పిలిచేసి వాడికి పెళ్లి చేసి నాకు అటాచ్ చేసి అది స్లోగా సెటిల్ అయ్యింది. ఈ లోపల ఈ 2010లో, అంతకుముందే నేను ఫారిన్ గిరిన్ పోయి తిరిగాను పిల్లలతో కూడా పోయి. ఈ 2010లో మేడం స్టార్ట్ చేసింది ఈ అసోసియేషన్. ఇది బాగానే ఉంది కదా అని ఆలోచించుకుని నేను చేసుకుంటే బాగుంటుంది కదా అని దిగానండి.
దిగారు.
దిగాను.
మీరు సహాయం చేస్తున్నారు,
ఇప్పుడు మాత్రం హెల్పింగ్ కంప్లీట్లీ
అంతే. ఆ రోజు 2010లో స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు కూడా ఆయనే మా అదేంటి
హెల్పింగ్ చేస్తున్నారు.
చేస్తున్నానండి.
ట్రెజరర్ కింద అన్ని పనులు ఆయనే చూసుకుంటారు.
ఇప్పుడు మీ భార్య చనిపోయిన హార్ట్ అటాక్తో చనిపోయారండి. ఆ తర్వాత మీరు వివాహం చేసుకోవాలని అనిపించలేదా మీకు?
లేదండి, అప్పుడంత ఆలోచన లేదండి.
ఎందుకంటే త్యాగమూర్తిలాగా ఉండిపోయారు. ఆవిడ యొక్క జ్ఞాపకాలు.
షాక్లో ఉండిపోయాను. ఆ 3 years షాక్లో ఉండిపోయానండి. మళ్ళీ 2010లో ఈ స్టార్ట్ చేసిన తర్వాత ఆలోచించాను, థింకింగ్, why not, మనం కూడా ఎందుకు దిగకూడదు, మనం కూడా ఎందుకు చేసుకోకూడదు, మనం కూడా జీవితంలో ఏదో శేష జీవితాన్ని గడిపేయచ్చు కదా, తోడు పిల్లలు ఎందుకు కష్టపెట్టించాలి, ఈ మరి చేసుకోండి, పిల్లకాయల బటన్ కూడా తగ్గుతుంది కదా.
అవును. అవును. అవును.
ఇప్పుడు కంప్లీట్గా వాళ్ళ మీద ఆధారపడకుండా మనం చేసుకుని మనం ఇండిపెండెంట్గా బతుకుతుంటే వాళ్ళకు హెల్ప్ చేసినట్టు ఉంటుంది కదా అని ఆలోచన చేసుకొని దీంట్లో చేరండి.
చేరా. మీరు 2010లో మరి మీరు పెళ్లి చేసుకోలేదా? మీరు
నాకు సూటబుల్ పర్సన్స్ దొరక నేను రిటైర్ అయ్యేప్పటికీ దాన్ని rent 2500 rupees, today 20,000 rupees.
దొరకలేదు.
2 bedroom flat I use to give for 2500.
ఎంత తేడా చూడండి.
Okay.
అప్పుడు నాకు అప్పుడు
ఇప్పుడేమో
ఇప్పుడు అదే రెంట్.
15,000 నాకు శాలరీ పెన్షను. ఇప్పుడు అదే పెరిగింది కదా, ఏంది 2 పే కమిషన్ వచ్చాయి, అట్లా పెరుగుతూనే ఉంటుంది కంప్లీట్గా అకార్డింగ్ టు this.
అవును. అవును.
ఇది
నేను ముదుగంటి శివప్రసాద్ గారని 1,20,000 వస్తుంది ఆయనకి. ఆయన రిటైర్డ్ ప్రొఫెసర్ అండి.
రైటర్ ఆయన.
ఏమంటే అడిగా ఇంటర్వ్యూలో అడిగితే నాకు 1,20,000 వస్తుంది, మొత్తం ఆ డబ్బులన్నీ కూడా నేను నా పుస్తకాల ప్రచురణ పెట్టాను, క్రిస్టియన్ మతం గురించి అన్నీ కూడా రాశారన్నమాట. అంటే మీరు ఏం చేస్తారంటే మీరు తెలుసుకోవాలంటుంది వాళ్ళకి, అందుకని అంతకని నేను లేదు.
ఏం లేదండి, నేను కొంచెం పూర్ పీపుల్ కానీ సమ్ ఆర్ఫన్స్ కానీ హెల్ప్ చేస్తుంటాను. రెండోది మా పిల్లలకు ఇస్తాను ఉంటుంది. మా మనవరాలు ఉంది, ఇద్దరు మనవరాలు ఉన్నారు, వాళ్ళిద్దరికీ నేను కొంచెం గిఫ్ట్గా అప్పుడప్పుడు బ్యాంకులో వేస్తున్నాను, పెళ్ళికి కావాల్సింది ఫ్యూచర్కి వాళ్ళకి కావాలి కదా, అందుకని కొంత బ్యాంకులో డబ్బులు వేసుకుంటూ ఉంటాను. తర్వాత కొంత దగ్గర పెట్టుకుంటాను. అప్పుడప్పుడు నాకు మెడికల్ ఎక్స్పెన్సెస్ ఎక్కువ ఉంటాయి, మెడికల్ ఎక్స్పెన్సెస్ కూడా ఎక్కువ ఖర్చు పెట్టుకుంటూ ఉంటాను.
అదే.
తర్వాత కొంచెం టూర్లు అవి ఇవి వెళ్తుంటాను వస్తుంటాను కంప్లీట్గా. These only situation going on my life.